నాయుడు గారు కాపు సోదరులు ఆదుకుంటారని చెప్పని ఎన్నికల ముందు చెప్పారు. అందులో భాగంగానే ఆనాడు అంతవరకు ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత భారతదేశంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత చరిత్రలో ఏనాడు కూడా కాపు సోదరులకి కాపు కార్పొరేషన్ పెట్టడం కానీ, వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించడం కానీ, గతంలో పనిచేసినటువంటి ఏ ముఖ్యమంత్రి పనిచేయని విధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి కాపు సోదరులందరికీ కూడా ఇవాళ లోన్స్ ఆటోలు పెట్టుకోవడంలో కానీ, కిరాణా కొట్లు పెట్టుకోవడంలో కానీ, ఇతర వ్యాపారాలు చేస్తున్నటువంటి కాపు సోదరుల పిల్లలందరికీ కూడా ఆనాడు రెండు లక్షల రూపాయలు మినిమం నుంచి పది లక్షల రూపాయల వరకు కూడా లోన్లు ఇచ్చారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో చదువుకునే పిల్లలతో పాటు కాపు సోదరుల పిల్లలను కూడా విదేశాల్లో పంపించిన ఘనత ఆనాడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూడా చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా కాపు సోదరులకి వెనకబాటుతనం ఉంది. ఏదో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఆర్థికంగా వాళ్ళు పుంజుకొని ఉన్నారు తప్ప, మెట్ట ప్రాంతంలో, భీమవరం లాంటి ప్రాంతంలో తప్ప, మన మెట్ట ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో తప్ప, మన మెట్ట ప్రాంతంలో చూసుకుంటే కాపు సోదరులందరూ కూడా చిన్న చిన్న కుటుంబాలు, వీళ్ళంతా కూడా చేతి వృత్తులు చేసుకుంటున్న కుటుంబాలు, తాపీ పని కానీ చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నటువంటి కాపు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ చదువు నిమిత్తం కావాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పది శాతం రిజర్వేషన్స్ ఏదైతే ఓబీసీకి ఇస్తే దాన్ని వాళ్ళ కాపు సోదరులకి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా ఆనాడు చంద్రబాబు గారు చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ సైకో ముఖ్యమంత్రి కాపు సోదరుల రిజర్వేషన్స్ రద్దు చేశాడు. అదేవిధంగా కాపు సోదరులకు ఇచ్చేటువంటి కార్పొరేషన్ కూడా నామగా పెట్టాడు, కానీ ఎక్కడ కూడా పనిచేసిన పరిస్థితి లేదు. ఆయన పరిపాలన చూస్తే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో నేను ఒక్క వ్యతిరేక ఓటు కూడా చేయలేను, ఖబర్దారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని తొడగొట్టి బయటకు వచ్చిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పాడు, విదేశీ విద్య ఇంతకు ముందు నేను పెట్టిన చెప్పినట్టు విదేశీ విద్య ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పేరు మీద పెట్టి ఆనాడు చంద్రబాబు గారు పెడితే ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దానిని అంబేద్కర్ పేరు తీసి జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే దాని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రతిరోజు కూడా స్క్రోల్ అవుతూనే ఉన్నాయి. నువ్వు పెద్ద గొప్పవాడు అంబేద్కర్ అంటే నువ్వు పిచ్చి తొగలకు అని చెప్పని కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా ఉన్నారు. సంగతి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాక్షస పాలన ఉంది ఈ రాష్ట్రంలో. మన పిల్లలు బాగుపడాలన్నా, మన గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా వ్యతిరేక ఓటు చేయలేమని చెప్పి అటు మోదీ గారిని, చంద్రబాబు గారిని మధ్యవర్తిగా ఉండి ఇవాళ ఎన్డీఏ కూడా ఏర్పడతాకి కారణం మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇవాళ ఆయన సింహం సింహం రెండు అడుగులు వెనక్కేస్తే మరింత బలాన్ని పుంజుకుని ముందుకు ఏ విధంగా దూసుకొస్తుందో, రాబోయేటువంటి రోజుల్లో కూడా రెండు అడుగులు నేను వెనక్కేసి నా జాతి కోసం, ఈ రాష్ట్రం కోసం, పిల్లల కోసం నేను వెనక్కేస్తానని చెప్పని త్యాగం చేసిన మహానుభావుడు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆయన చూపించినటువంటి చొరవ, చంద్రబాబు గారి యొక్క విజన్, చంద్రబాబు గారి యొక్క విజన్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం మోదీ గారితో కలిపి ఇవాళ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా ఉన్నాము. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే విర్రగిపోయినాడు జగన్మోహన్ రెడ్డిని మధ్యలో ఐదు పీకేసి పదకొండు సీట్లకు మాత్రమే అది చేసిన ఘనత ఇవాళ ఎన్డీఏ కూటమిదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే రంగా గారి ఆలోచన, ఏదైతే రాధా గారి ఆలోచన తీసుకుని ఇలా మన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ముందుకు ప్రయాణిస్తున్న పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కాపు కార్పొరేషన్ ని తిరిగి మళ్ళీ మనం ప్రారంభిస్తాం. ఖచ్చితంగా గతంలో లాగానే కాపు సోదరులందరికీ కూడా రిజర్వేషన్స్ కల్పిస్తాం. అదే విధంగా చేతి వృత్తులు చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకి లోన్లు ఎలాగైతే ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులు కల్పిస్తా ఉన్నారు, అదే విధంగా ఆ కులం వాళ్ళకి కానీ ఆ ఎస్సీ బీసీ ఎస్టీలకు వచ్చే రిజర్వేషన్ కి సంబంధం లేకుండా, వాళ్ళ ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా మళ్ళీ ఈబీసీ కోటాలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ని మనం కొనసాగిస్తూ కాపు సోదరులందరినీ కూడా ఆదుకునే విధంగా మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తీసుకుంటారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి అందరూ కూడా ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒకే కుటుంబంలో అన్నాదమ్ములు ఏ విధంగా ఉంటారో ఆ విధంగానే మనం ముందుకెళ్తాం. ఎక్కడన్నా ఏదన్నా గ్రామంలో చిన్న చిన్న ఇబ్బందులున్నా మూడు పార్టీలకు సంబంధించిన పెద్దలు, నాయకులు కూర్చుని వాటిని సరి చేసుకుని ఓ కుటుంబంలో ఉన్న విషయాన్ని మనం ఎలాగైతే సరి చేసుకుని ముందుకెళ్తామో ఆ విధంగా ముందుకెళ్లే విధంగా మీరు నడవండి. ముగ్గురు అన్నదమ్ములాగా ప్రయాణిద్దాం. రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, అమరావతిని సాధిద్దాం, పోలవరాన్ని సాధిద్దాం. మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు తెచ్చుకొని, పరిశ్రమలు తెచ్చుకొని మన గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమాన్ని మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోదీ గారి సహకారంతో ముందుకెళ్ళి డెవలప్ చేసుకుందామని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా మీరంతా కూడా యూనిటీగా ఉండి ఇవాళ మన రంగా గారి యొక్క విగ్రహాన్ని ఎలాగైతే పెట్టుకున్నామో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, రాధా గారి యొక్క ఆలోచన విధానాన్ని, పవన్ కళ్యాణ్ గారి ముందు చూపుని, చంద్రబాబు గారి యొక్క తెలివితేటల్ని, మోదీ గారి సహకారంతో మన గ్రామాల్ని మనం డెవలప్ చేసే విధంగా మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ రంగా గారి విగ్రహాన్ని ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను ప్రారంభించడానికి, ఆవిష్కరించడానికి పిలిచినటువంటి రంగా యువసేన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.